Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ గుమ్మడికాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి కాస్త తుంచి వేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసి మరొక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. గుమ్మడికాయకి పైన స్కిన్ అయితే అస్సలు పీల్ చేయకండి, మనకి స్కిన్ ఉంటేనే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా ఈ విధంగా మగ్గించుకోవాలండి. గుమ్మడికాయ ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, నాలుగు లవంగాలు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. అలా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా one tablespoon garam masala add చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకి గుమ్మడికాయ అనేది పీచు పదార్థం ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. స్కిన్కి కూడా చాలా మంచిదండి గుమ్మడికాయ తీసుకోవటం వల్ల. చూడండి, ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి కలుపుకొని కాస్త బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి గుమ్మడికాయ కర్రీకి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఈ విధంగా బెల్లం యాడ్ చేసిన తర్వాత చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ మసాలా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching friends.